ఫ్రెండ్స్, కెప్టెన్సీ టాస్క్ మొదలయ్యే ముందు తనుజ విషయంలో ఒక పొరపాటు జరగటం వల్ల తనుజ ఈ కెప్టెన్సీ పోటీదారుల రేస్ నుంచి తప్పుకుందా అంటే ఖచ్చితంగా అవుననే చెప్పుకోవాలి. లైవ్ మొత్తం చూసిన తర్వాత మనకు క్లారిటీ వస్తుంది. అది ఎపిసోడ్లో వేశారా లేదా అనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మ్యాటర్ ఏంటంటే first basic point, Bigg Boss ఏమన్నాడంటే మీలో మీరు డిస్కస్ చేసుకుని కెప్టెన్గా ఉండడానికి ఎవరు అనర్హులో ఒకరిని డిసైడ్ అయ్యి చెప్పండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే అప్పుడు ఏమైందంటే ఇమ్మీడియట్గా ఫస్ట్ లేచింది తనూజానే. లేచి ఏమంది అంటే, నేను ఈ సీజన్లో గేమ్స్ చాలా తక్కువ ఆడటం అయితే జరిగింది. నాకు నేను ప్రూఫ్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే తను కూడా వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ని త్యాగం చేసింది. సో ఇటువంటివన్నీ గుర్తుపెట్టుకుని తను ఏమందంటే నేను త్యాగం చేశాను, సో నాకైతే కావాలి కంపల్సరీగా, నాకు ఇమ్యూనిటీ కావాలి, నాకు నేను గేమ్స్ ఆడాలి అంటే తనకు బేసిక్గా ఇమ్యూనిటీ కన్నా కూడా కెప్టెన్సీ గేమ్ ఆడాలి అని చెప్పేసి చాలా ఉంది. అదే విషయాన్ని తను చెప్పింది. అలాగే తనుజ తర్వాత డెమోన్, డెమోన్ తర్వాత సంజన, ఇలా వరుసగా ఎవరు ఎందుకు మేము కెప్టెన్ అవ్వాలనుకునే విషయం పైన చర్చించుకున్నారు. కానీ ఆ సమయంలో ఏమైందంటే ఇమాన్యుయల్ అలాగే ఇంకా మిగతా కొంతమంది ఇంటి సభ్యులు ఏమన్నారంటే, మీరెందుకు కెప్టెన్ కావాలి అనేది మ్యాటర్ కాదు, కెప్టెన్ అవ్వకోకుండా ఉండడానికి ఎవరినో ఒకరి పేరు చెప్పండి అనగానే చాలాసేపు అక్కడ డిస్కషన్ జరిగింది. ఎవరు చెప్తారు ఎవరు చెప్తారు అంటే దివ్య నువ్వు చెప్పు నువ్వు చెప్పు అని చెప్పేసి అక్కడ ఇద్దరు ముగ్గురు చెప్పారు. అయితే ఇక్కడ దివ్య ఏంటంటే తనుజ ఆల్రెడీ నీకు ఈ వారం నువ్వు కెప్టెన్ అయ్యావు, లాస్ట్ వీక్ నువ్వు కెప్టెన్ అయ్యావు అని చెప్పేసి తను పాయింట్ రైజ్ చేయడంతో వరుసగా తనూజానే అందరూ నామినేట్ చేయడం జరిగింది అనే ఉద్దేశంతో తనూజ ఉంది. యాక్చువల్లీ సాధారణంగా ఎలా ఉంటుందంటే ఎవరికైతే కెప్టెన్ బ్యాడ్జ్ ఉంటుందో ఆ కెప్టెన్ బ్యాడ్జ్ ఉన్న వాళ్ళు సాధారణంగా నెక్స్ట్ వీక్ కెప్టెన్సీ కంటెండర్ అయినా కూడా కెప్టెన్ అయ్యే అవకాశం ఉంటుంది. సపోర్టింగ్ టాస్క్ ఖచ్చితంగా ఉంటుంది. అసలు కంటెండర్ అవ్వడమే గొప్ప. ఒక్కొక్కసారి కంటెండర్ అవ్వకపోయి అయినా కూడా కెప్టెన్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే నిజంగా గనక తనూజ ఇప్పుడు ఆ కెప్టెన్ బ్యాడ్జ్తో కనుక తను మన తను ఏమంటారు ఈ టాస్క్ ఆడిన ప్రోమోలో చూపించిన టాస్క్ ఆడినా కూడా తన పరిస్థితి అయితే అలాగే ఉండేది. సో అయితే ఇక్కడ నేనేమంటున్నానంటే దివ్య కన్నా ముందు తనూజ లేచి ఓకే ఈమో 3 సార్లు కెప్టెన్ అయ్యాడు. యాక్చువల్లీ అక్కడ తనూజ ఓటు కూడా పడింది. ఎప్పుడు అందరి తర్వాత లాస్ట్లో పడింది ఓటు. నువ్వు చెప్పాలి నువ్వు చెప్పాలి, నేను చెప్పను, నే అందరి దృష్టిలో నేనే కదా వెళ్ళిపోవాలి అని చెప్పేసి తన కోపం వచ్చి తనలాగా మాట్లాడింది. అయితే తను గనక ఫస్ట్ లేచి ఇమాన్యుయల్ 3 సార్లు కెప్టెన్ అయ్యాడు, ఒకసారి కెప్టెన్ అయినా కూడా సంజన గారు లోపలికి రావడం కోసం ఆ కెప్టెన్సీ బ్యాడ్జ్ని త్యాగం చేసి కెప్టెన్ బ్యాడ్జ్కి విలువ లేకుండా చేశాడు. సో నేను తనని తీద్దాం అనుకుంటున్నాను. ప్లస్ తనకి 2 సార్లు ఇమ్యూనిటీ వచ్చింది. మ్యాక్సిమం సేమ్ ఏం చెప్పాలంటే తనుజ ఇక్కడ ఇప్పుడు కెప్టెన్సీ టాస్క్ కెప్టెన్ అంటే ఇమ్యూనిటీ. ఇప్పుడు 11వ వారం వచ్చేసిన తర్వాత బ్యాడ్జ్ పెట్టుకోలేదు, ఎమోషన్ లేదు అన్న విషయాన్ని చాలా తక్కువగా కేర్ చేస్తారు. ఇమ్యూనిటీ అనే మనం అనుకోవాలి. సో, తనూజ ఏమనాలంటే ఈ సీజన్‌లో ఈ హౌస్‌లో మాక్సిమం ఇమ్యూనిటీ వచ్చింది ఎవరికి? ఇమాన్యుల్‌కి. సో, ఇమాన్యుల్‌కి మీరు తీసేయండి. కెప్టెన్‌గా తన గేమ్స్ ఆడాల్సిన అవసరం లేకుండానే తనకి ఇమ్యూనిటీ దాదాపుగా 8 వారాలు ఇమ్యూనిటీ వచ్చింది. అలాంటి వాడికి మళ్ళీ కెప్టెన్సీ టాస్క్ ఆడాల్సిన అవసరం ఏంటి? పోనీ తను కెప్టెన్ అవ్వలేదా అంటే 3 టైమ్స్ కెప్టెన్ అయ్యాడు అని చెప్పి తను గనక ఫస్ట్ వాయిస్ రైజ్ చేసి ఉండుంటే అందరూ కరెక్టే కదా! కరెక్టే కదా! ఇమాన్యుల్‌కి ఇన్ని అవకాశాలు వచ్చాయి కదా! నామినేషన్స్‌లో లేడు కదా! ఆల్రెడీ 3 టైమ్స్ కెప్టెన్ అయ్యాడు కదా! అని చెప్పేసి తనని కెప్టెన్సీ టాస్క్ రేస్‌లో నుంచి తీసి ఉండేవాళ్ళు కాదు. ఎప్పుడైతే దివ్య ఫస్ట్ నర్వ్ తీసుకొని అంటే ఆ ఫస్ట్ సర్వ్ తీసుకొని తను కన్నింగ్ గేమ్ ఆడేసింది తనూజ విషయంలో. ఇప్పుడు ఈ శత్రువులు ఎప్పుడైనా సరే దివ్య లాగానే ఆలోచిస్తారనమాట. ఎప్పుడెప్పుడు తనూజ మీద టార్గెట్ చేద్దాం అనేసి. కానీ తనూజ మెయిన్ టార్గెట్ ఎవరవ్వాలి? ఇమాన్యుల్ అవ్వాలి. ఎందుకు? ఇప్పుడు విన్నింగ్ రేస్‌లో చాలా మంది Emmanuel versus Tanuja, Emmanuel versus Tanuja అంటున్నారు. బయట పరిస్థితి వేరు. బయట కళ్యాణ్ వర్సెస్ తనుజ అది పక్కన పెట్టేసేయండి. కానీ ఇక్కడ పరిస్థితి ఎవరు లోపల వాళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే ఇమాన్యుల్ వర్సెస్ తనూజ. సో, ఇక్కడ తనూజ చేసిన తప్పేంటి అంటే ఫస్ట్ తనొచ్చి నేను అయిపోవాలి, నేను అయిపోవాలి అని తను చెప్పుకోవటం. అంటే తనకు ఒక డౌట్ వచ్చింది. ఏమని? నేను ఈ వారం కెప్టెన్‌గా ఉంటున్నాను. సో, నన్నే ఫస్ట్ అందరూ తీస్తారని తను అనుకుంది. ఇక్కడ మీకు ఇంకొక లాజిక్ చెప్తాను వినండి ఫ్రెండ్స్. ఇప్పుడు బిగ్ బాస్ గేమ్ అంటే ఎమోషన్సే అయినప్పటికీ కూడా క్యాలిక్యులేషన్స్ ఉండాలి. ఇక్కడ తను ఏమనాలి? ఇక్కడ మ్యాటర్ చెప్తాను వినండి. ఆల్రెడీ భరణి గారిని ఇమాన్యుయల్ నామినేట్ చేశాడు కాబట్టి ఆ పగ కొంచెం ఉంటుంది. అయితే ఇక్కడ మీరు గమనించండి, last time Emmanuel second time captain అయినప్పుడు రితు వర్సెస్ ఇమాన్యుయల్ ఉంటే రితు టాస్క్‌లో ఓడిపోయింది. అవునా? ఎప్పుడైతే ఫస్ట్ తనుజ వచ్చి ఇమాన్యుయల్ గురించి, నామినేషన్స్ గురించి, తన సేఫ్ జోన్ అంటే తన నామినేషన్స్‌లోకి రాలేదు. అలాగే 3 టైమ్స్ కెప్టెన్ అయ్యాడన్న పాయింట్ చెప్పిందో ఇమ్మీడియేట్‌గా పక్కనున్న రితు కూడా, రితు ఏమని చెప్పిందంటే ఇమాన్యుయల్ నాకు స్ట్రాంగ్ కాంపిటీటర్ అని చెప్పి తను తీసేసింది. సో, వెంటనే అందరూ కూడా ఇమాన్యుయల్ అనే అనేవాళ్ళు. ఎందుకంటే అప్పటికే తను ఆల్మోస్ట్ ఇమ్యూనిటీ కెప్టెన్ అంటే ఇమ్యూనిటీ, ఇమ్యూనిటీ అంటే 8 వారాలు వచ్చిన ఇమాన్యుయలే దానికి నిలువెత్తు నిదర్శనం. ఇంతకన్నా ఏముంది అని కనుక తను ఒక స్ట్రాంగ్ పాయింట్ కనుక పెట్టి ఉండుంటే దివ్య కాదు వాళ్ళ జేజం వచ్చినా కూడా ఈరోజు తనుజాని ఆపి ఉండేవారు కాదు. ఎందుకంటే ఆ పాయింట్ చాలా స్ట్రాంగ్ పాయింట్ కదా! తను ఏం చెప్పింది? తను అంతా మొత్తం అయిపోయిన తర్వాత ఒక చిన్న పాయింట్ చెప్పింది. అది కూడా అప్పటికి ఇంకా జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయింది. తను కెప్టెన్సీ రేస్ నుంచి పక్కకు తప్పుకుంది. అలా కాకుండా ఎప్పుడైతే తనుజ చెప్పిందో, తనుజ చెప్పంగానే రితు చెప్పిందో, రితు చెప్పంగానే భరణి గారు కూడా అవును కదా! ఈ వీక్ నన్ను నామినేషన్ ఏసాడు కదా! ఇమాన్యుల్ అని చెప్పేసి ఇమాన్యుల్‌నే తీసేసి ఉండేవాడు. ఈవెన్ కళ్యాణ్ కూడా తనుజ రేస్‌లో ఉంది కాబట్టి ఇమాన్యుల్‌కే మేబీ వేసేసి ఉండేవాడేమో. అప్పుడు తనుజ రేస్‌లోకొచ్చుండేది. తనూజ చేసిన చిన్న పొరపాటు కారణంగా, అంటే తను ఎంతసేపటికి ఎలా ఉంటదంటే తనని తీయకూడదు అన్న కాన్సెప్ట్‌లో ఉంది కానీ, తను అందరి చేత వేరే వాళ్ళని ఎలా తీయించాలన్న కాన్సెప్ట్ ఆలోచించలేదు. ఇక్కడ దివ్య చూడండి, ఫస్ట్ తనూజ పేరు చెప్పేసి వాళ్ళకొక ఆలోచన పుట్టించి తనూజని తీయించేలాగా చేసింది. అదే ఆలోచన తనూజ చేసి ఉండుంటే గేమ్ చేంజర్ అయ్యుండేది. బట్ ఇక్కడ పాయింట్ ఏమైందంటే రితు కెప్టెన్ అవ్వడానికి కొద్దిగా తనూజ అయితే మాస్టర్ మైండ్ ఆలోచించింది. ఎలా అంటే టీమ్స్‌ని విడదీయడంలో తను చాలా టాక్టిక్‌గా చేసిందనమాట. రితుని, డెమాన్ని, కళ్యాణ్‌ని ఒక టీమ్‌లో వేసి సుమన్ శెట్టిని, ఇంకొక వైపు భరణిని, సంజనాని, ఎమాన్యుల్‌ని, అలాగే దివ్యాని ఒక టీమ్‌లో వేసింది. అంటే ఇమాన్యుల్ భరణి గారికి ఇంకోసారి వెన్నుపోటు పొడుస్తాడేమో అని చూసిందనమాట. యాక్చువల్లీ పొడిచుండేవాడే. కానీ అక్కడ పరిస్థితి వేరేలాగా మారింది. బట్ తన టీమ్ సెలక్షన్ అయితే బావుంది. కానీ తనను తను డిఫెండ్ చేసుకోవడంలో మాత్రం కొద్దిగా వెనకబడింది. ఫస్ట్ తనే లేచి ఇమాన్యుయల్ పేరు పెట్టి చెప్పి టక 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 ఈ రీజన్స్ చెప్పిందనుకోండి, వెంటనే వచ్చి సుమన్ ఏసేవాడు. వెంటనే వచ్చి రితు ఏసేది. వెంటనే వచ్చి భరణి ఏసేవాడు. టకటక 4 ఓట్లు పడ్డాయనుకోండి, ఇంక ఖతం. అక్కడ అందరికి అదే ఆలోచన వస్తది కదా! ఏదైతే దివ్య తన విషయంలో చేసిందని తను బాధపడిందో, తను గనక ఇమాన్యుయల్ విషయంలో చేసి ఉండుంటే she would have been a game changer. But ఇప్పుడు దివ్య ఏమైందంటే తను నెగెటివ్ అవ్వడం తప్ప తను ఏం అవ్వల. తనూజాని కెప్టెన్సీ రేస్ నుంచి తీసినా తీయకపోయినా ఒకటే. కానీ తనూజ ఇమాన్యుయల్ తీసేసి తను రేస్‌లోకి రావడం గేమ్.